Hi friends, welcome to my channel Saanvi and SRAVANI'S VLOGS. ఎలా ఉన్నారు అందరూ? మీకు నా ఇంట్రడక్షన్ చూస్తుంటే ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది మేము ఎక్కడికి వెళ్తున్నామా అని. సో సింగపూర్ అయితే మేము వెళ్తున్నాము. సింగపూర్ వెళ్ళామంటే అందరికీ రైజ్ అయిన ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, మీరు ట్రావెల్స్తో వెళ్ళారా లేకపోతే సోలోగా వెళ్ళారా అని. మేమైతే సోలోగానే వెళ్ళాము. సో బిఫోర్ మన సింగపూర్కి వెళ్ళే ముందు చేయాల్సిన కొన్ని విషయాలు అయితే ఉన్నాయి. అవేంటంటే passport and visa, flight ticket booking, accommodation, travel insurance, SG arrival card, currency and money exchange and itinerary and places to visit, local SIM card, roaming, ప్యాక్లో అంటే లగేజ్ ప్యాకింగ్, ఇవన్నీ కూడా మనం ముందుగా చూసుకోవాలి. సో వీటి గురించి మీకు ఏమైనా వీడియో కావాలి అని కమెంట్ సెక్షన్లో పెడితే నేను వాటి మీద అయితే మీకు వీడియో అయితే చేస్తాను. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. మనకి బ్యాగేజ్ చెకింగ్ అండ్ ఇమిగ్రేషన్ అయిపోయిన తర్వాత అక్కడ మేము ఫుడ్ తినడానికి అయితే ఫస్ట్ ఈ లాంజ్కి అయితే వెళ్ళాము. చాలా మందికి ఇంకా ఈ లాంజ్ యాక్సెస్ వెళ్ళడము ఇవన్నీ కూడా ఇంకా చాలా మందికి తెలియట్లేదు. సో ఈ లాంజ్కి వెళ్ళాలంటే మెయిన్ డౌట్ ఏంటంటే కార్డ్స్ యాక్సెప్ట్ చేస్తారా లేదా అనే డౌట్ అనేది ఉంటుంది. సో దీనికి ఏంటంటే అన్ని బ్యాంక్స్ అంటే రూపే కార్డ్స్ యొక్క క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డ్స్ ఏమన్నా సరే వాళ్ళు యాక్సెప్ట్ అనేది చేస్తారు. ఇంకా మీకు ఈ కార్డ్స్ రిలేటెడ్గా ఏమైనా డౌట్స్ ఉన్నా ఏమైనా ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను మీకు అయితే రిప్లై ఇస్తాను. ఒకవేళ మీకు ఇన్స్టాగ్రామ్లో నాకు కమెంట్ చేసినా నేనైతే మీకు రిప్లై అయితే ఇస్తాను. నేను నా ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే సాన్వి అండ్ శ్రావణీస్ వ్లాగ్స్, నేను కింద కమెంట్ సెక్షన్లో ఇస్తాను. సో దానికి వెళ్ళి ఫస్ట్ ఫాలో అయితే అవ్వండి.
మేమైతే ఈ లాంచ్కి అయితే కెనరా బ్యాంక్ అది అయితే మేము యూజ్ చేసాము. బెంగళూరు ఎయిర్పోర్ట్లోని ఇంటర్నేషనల్కి అయితే టెర్మినల్ 2కి అయితే చాలా బాగుంటుంది. మొత్తం ఈ లాంజ్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. మనం జస్ట్ 2 రూపీస్ తోటే ఈ లాంజ్లో మనం అయితే ఫుల్గా చాలానే తినొచ్చు అసలు. ఈ లాంజ్ లోపలికి వెళ్ళాలంటే మనకి 3 అవర్స్ ముందు అయితే యాక్సెస్ అయితే ఇస్తారు. అంటే మనం బోర్డింగ్ అయ్యే 3 అవర్స్ ముందు అయితే మనకి యాక్సెస్ అనేది ఇస్తారనమాట. సో ఇక్కడ చూడండి, కొంతమంది అయితే అక్కడ నించొని ఇటాలియన్ మనకి డిషెస్ అన్నీ కూడా ఇక్కడ మనం కస్టమైజేషన్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ అన్ని టైప్ ఆఫ్ ఫుడ్స్ అయితే ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. ఇటాలియన్, ఫ్రెంచ్, స్పానిష్ మొత్తం అసలు చాలా వెరైటీస్ ఆఫ్ ఫుడ్ అయితే ఉన్నాయి. నేనైతే కొత్తగా ఈసారి వెళ్ళినప్పుడు అయితే నేను నోటీస్ చేసింది ఏంటంటే ఇందులో సూషి అయితే కొత్తగా అయితే పెట్టారు. మనం పిల్లలతో వెళ్ళేటప్పుడు మెయిన్గా కొంచెం భయం పడతాం కదా వాళ్ళ ఫుడ్ గురించి, అండ్ ఏం తింటారు ఏంటి అండ్ మళ్ళీ మనం ఇంటి దగ్గర ఫుడ్ ప్యాక్ చేసుకొని అయితే మనం స్టార్ట్ అయితే వెళ్తాము. బట్ ఏంటంటే అక్కడ మనకి చెకింగ్ చేసే దగ్గర ఫుడ్ అయితే తీసేస్తున్నారు. సో అందుకని ఏంటంటే మీరేం టెన్షన్ పడక్కర్లేదు. ఇక్కడ ఈ లాంచ్లో అయితే పిల్లలకి ఫుడ్ అయితే చాలా బాగుంది. సో 3 అవర్స్ మేము ఫుడ్ అక్కడ ఈ లాంచ్లో ఫుల్గా స్పెండ్ చేసిన తర్వాత ఇంక నెక్స్ట్ బోర్డింగ్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ అయితే ఎలిఫెంట్ని అయితే ఇలా అట్రాక్షన్ కింద అయితే పెట్టారు. పిల్లలందరూ కూడా అదైతే నాకైతే ఒరిజినల్ ఎలిఫెంట్లా అనిపించింది. యాక్చువల్గా దూరం నుంచి చూస్తే కనుక చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది అనమాట అది. ఇక్కడ బెంగళూరు ఎయిర్పోర్ట్లో ఎక్కువగా అయితే ఇలా ట్రావెలేటర్స్ అయితే పెట్టారు. సో వాక్ చేయక్కర్లేదు, అందు మీద నించుంటే అదే ఆటోమేటిక్గా ట్రావెల్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత మేమైతే ఫ్లైట్ అయితే ఎక్కేసాము. అండ్ సింగపూర్ మనకంటే ఒక 2.5 అవర్స్ దగ్గర దగ్గరగా కొంచెం ముందుగా అయితే ఉంటుంది. అండ్ ఇది ఓవరాల్ ఫ్లైట్ జర్నీ అయితే మనకి 4 hours.
N W I L L H O S T T B U U G S.
W I L Flight 4 hours journey కదా. సో మా అమ్మాయి అయితే అందులో కొంచెం ఇలాగ బుక్ తీసి క్యాపిటల్ లెటర్స్ అన్నీ అయితే కొంచెం చదివి టైం పాస్ అయితే చేసి తర్వాత అయితే పడుకుని పోయాము. నెక్స్ట్ దిగిన తర్వాత లగేజ్ అన్నీ కూడా మొత్తం కలెక్ట్ చేసుకొని మన లగేజ్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా ఫస్ట్ మేమైతే చూసుకోవాలి. అండ్ మేము అక్కడ దిగిన వెంటనే అండ్ లగేజ్ దగ్గర నోటీస్ చేసింది ఏంటంటే ఇక్కడ ఇలా రోబోట్ మాప్ టైప్లో ఉన్నాయన్నమాట క్లీనింగ్కి. ఇవి ఎక్కడ పడితే అక్కడ అన్ని ఎయిర్పోర్ట్స్లోని అలాగే ఎంఆర్టీస్లో కూడా ఇవి ఎక్కువగా ఉన్నాయి ఈ రోబోట్వి. మా అమ్మాయికి అయితే ఇవి చాలా నచ్చాయి. అవి ఏదో ఫ్రెండ్ లాగా ట్రీట్ చేసింది వాటిని, come here come to me అనుకుంటూ. నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇదే అనమాట. నాకు చాలా క్యూట్గా అనిపించింది రోబోట్స్ అనేవి ఇలా మూవ్ అవుతుంటే. ఇక్కడ బ్యాగ్స్ అన్నీ కలెక్ట్ చేసుకున్న తర్వాత మనం ఇమిగ్రేషన్కి అయితే వెళ్తాము. ఇక్కడ సెల్ఫ్ ఇమిగ్రేషన్, మనమే వెళ్ళి పాస్పోర్ట్ స్కాన్ చేస్తే ఆటోమేటిక్గా మనం వెళ్ళిపోతాం అనమాట. యాక్చువల్గా బెంగళూరులో కూడా ఇది కొత్తగా స్టార్ట్ చేశారు, ఫాస్ట్ ట్రాక్ ఇమిగ్రేషన్ అని. సో దాన్ని మనం ఇన్స్టాల్ చేసుకుంటే అసలు లైన్లో నించోవాల్సిన అవసరం లేకుండా మనం డైరెక్ట్గా స్కాన్ చేసుకొని వెళ్ళిపోవడమే. మేము ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి అక్కడే మేము యాక్చువల్గా కాసేపు మొత్తం ఎయిర్పోర్ట్ అంతా తిరుగుదామని ఫస్ట్ ప్లాన్ వేసుకున్నాము. కానీ మాకు రూమ్ చెక్ ఇన్ అయితే యాక్చువల్గా ఈవినింగ్ 3 o'clock ఇచ్చారు. బట్ మేము మార్నింగ్ 5 o'clock అయితే దిగిపోయాము. బట్ అంతసేపు అక్కడ ఏం చేస్తామని చెప్పి మేము 10-11 o'clock అలాగా అక్కడి నుంచి అయితే మెట్రో MRTకి అయితే స్టార్ట్ అయ్యి రూమ్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. వెళ్దామని చెప్పి స్టార్ట్ అయ్యాము. ఎర్లీ చెక్ ఇన్ ఇస్తారనేమో అనుకున్నాం అనమాట. సో దానికన్నా ముందు ఏంటంటే మనం ఇక్కడ కార్డ్స్ అనేవి తీసుకోవాలి మెట్రోలో మనం ట్రావెల్ చేయాలంటే. మేము ఈ ట్రావెల్లో నోటీస్ చేసింది ఏంటంటే యాక్చువల్గా మా దగ్గర ఫారెక్స్ కార్డ్స్ కూడా ఉన్నాయి. సో దాంతో కూడా యాక్చువల్గా మనము ట్రైన్ ట్రావెల్ అన్నిటిని కూడా మనం ట్యాప్ చేస్తుంటే అవి యాక్సెప్ట్ చేస్తున్నాయి అనమాట. సో ఈ కార్డ్స్ అనేవి తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. బట్ మేమైతే తీసుకొని అదైతే $10 అయితే ఇస్తున్నారు. సో దానిలో మళ్ళీ మనం అందులోనే యాడ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఈ మెషిన్స్ని మనం వెండింగ్ కియోస్క్స్ అని పిలుస్తాం అనమాట. మొత్తం అంతా కూడా మాన్యువల్లే, మనం అందులో టైప్ చేస్తే వాళ్ళు అందులో నుంచే కార్డు ఇస్తారు. సో మేమైతే టోటల్గా ఇద్దరు ఉన్నాం కాబట్టి 2 కార్డ్స్ అయితే తీసుకున్నాము. మేము ముందుగా తీసుకుంది ఏంటంటే నియో గ్లోబల్ కార్డ్ అయితే తీసుకున్నాము. సో దాని నుంచి అయితే ఇప్పుడు పే చేస్తున్నాం అనమాట. మిగతా ఇలాంటి కార్డ్స్ ఇవి కొనుక్కున్న అక్కడ ఏమైనా కొనాలి అనుకుంటే ఆ కార్డ్ అయితే యూజ్ చేస్తున్నాము. ఇక్కడ మ్యాక్సిమం అన్నీ కూడా ఫుడ్ ఐటమ్స్కి అన్నిటికీ కూడా ఇలాంటి మెషిన్సే ఇక్కడైతే యూజ్ చేశారు. ఒకవేళ మనకి ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఏమైనా తెలియకపోయినా సరే అక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఉంటున్నారు, అందరూ ఉంటున్నారు. సో ఇంగ్లీష్ మెయిన్ అనమాట. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం కమ్యూనికేట్ అనేది చేస్తే వాళ్ళైతే చెప్తున్నారనమాట మొత్తం ఎలా వెళ్ళాలి ఏంటి అన్నీ కూడా. నాకు ఇక్కడ మెయిన్ నచ్చింది ఏంటంటే ప్రతి MRT దగ్గర ఇలా మ్యాప్స్ అయితే ఉంటున్నాయి. అండ్ చాలా ఈజీగా మనం అయితే దీన్ని చూసుకొని నీట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. లైన్స్ అండ్ ఏ గేట్ దగ్గర ఉంది ఇవన్నీ చెక్ చేసుకొని అయితే మనం వెళ్ళొచ్చు. సో మేమైతే ఉన్నది చాంగి ఎయిర్పోర్ట్ దగ్గర కదా. సో ఫస్ట్ అయితే మేము చెక్ చేసుకుంటున్నాం అనమాట ఎలా వెళ్ళాలని. అలా తనామీరా వెళ్ళి అక్కడి నుంచి బుగ్గీస్కి వెళ్ళి అక్కడి నుంచి లిటిల్ ఇండియాకి అయితే వెళ్ళాలి. మేమైతే ట్రావెల్ ఎక్కువే ఉంటుందేమో అనుకున్నాము. మా హస్బెండ్ ఆ పక్క నుంచి చెప్తుంటే మా అమ్మాయి ఇంకో పక్క నుంచి కిందన వాళ్ళ డాడీ ఆపిన వెంటనే తను కూడా చెప్పేస్తుంది అనమాట అక్కడికి వెళ్ళాలని చెప్పి. సో ఇప్పుడు మెట్రోలోని లిటిల్ ఇండియాకి అయితే మనం ఇప్పుడు స్టార్ట్ అయితే వెళ్తున్నాము. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఏమైనా డౌట్స్ ఉంటే మధ్యలో అయితే ఇలా క్యాబిన్స్లో ఉన్నాయి, వాళ్ళని అడిగితే కనుక వాళ్ళు చెప్తున్నారు. అండ్ నేనైతే ఇక్కడ వీడియో రికార్డ్ చేద్దామని అనుకున్నాను. బట్ ఏంటంటే వాళ్ళు మెన్షన్ చేస్తున్నారు అండ్ వాయిస్ కూడా ఇస్తున్నారు అనమాట, ఎటువంటి వీడియోస్ ఏమీ రికార్డ్ చేయకూడదు అని. మెట్రోలో అయితే అరౌండ్ ఒక 20 మినిట్స్లో మేమైతే లిటిల్ ఇండియాకి రీచ్ అయిపోయాము. యాక్చువల్గా మధ్యలో బుగ్గీస్ దగ్గర దిగినప్పుడు అక్కడ ఒక లేడీ అయితే మాకు మ్యాప్స్ అయితే ఇస్తున్నారనమాట. కొత్తగా అంటే మనం ట్రావెలర్స్ కదా, మనకైతే ఒక మ్యాప్ ఇస్తున్నారు. మెట్రో మొత్తం అంతా లైన్స్ కనెక్టివిటీ ఇవన్నీ ఉంటున్నాయన్నమాట. మనం చక్కగా మ్యాప్లో చూసుకొని మనం అయితే వెళ్ళిపోవచ్చు. మేము డాష్ లివింగ్ రోచర్ హోటల్ మేము దిగాము. సో అక్కడైతే ఎర్లీ చెకింగ్ వాళ్ళు ఇవ్వలేదు. సో ఇవ్వకపోవడం వల్ల మేమైతే సర్లే అని లగేజ్ అంతా కూడా అక్కడ డ్రాప్ చేసేసి, సో మాకు దగ్గరలోనే మొత్తం స్ట్రీట్ షాపింగ్ అంతా కూడా ఉంటుంది. సో అదంతా కూడా చూద్దామని చెప్పి స్టార్ట్ అయితే వెళ్ళాము. ఇక్కడ అయితే మనం గిఫ్టింగ్కి ఇవ్వడానికి మొత్తం టాయ్స్, బ్యాగ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. సో ఏంటంటే ఇక్కడ అంతా కూడా ఎలా ఉన్నాయంటే వన్ అయితే $2.50 అండ్ అలాగే 5 తీసుకుంటే $10 అని పెట్టారు. సో నాకు ఇక్కడ ఎక్కువగా అన్ని షాపింగ్స్లోని నేను అబ్జర్వ్ చేసింది అయితే అదే అనమాట. ఇక్కడ అంతా చూడండి బిజినెస్ లాగా 1 అయితే తక్కువ ఎక్కువ కాస్ట్ పెట్టారు. అలాగే 3, 4 కొనుక్కుంటే ఎక్స్ట్రా అంటే మనకు కొంచెం ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుంది, తక్కువకైతే వస్తుంది. అలాగే వాచెస్కి, హ్యాండ్ బ్యాగ్స్, ఇక్కడ ఎక్కువగా వాలెట్స్, వాచెస్, బ్యాగ్స్ అండ్ ఏంటి టాయ్స్ ఇలాంటివి ఎక్కువగా పెట్టారు. ఇక్కడ చాలా కాస్ట్ అయితే చాలా ఎక్కువగా ఉంది. యాక్చువల్గా అయితే మేము ఆ రోజు తీసుకుంటే బాగుండేది. మేము ఏంటంటే ఒక 2 డేస్ తర్వాత అయితే స్ట్రీట్ షాపింగ్ అయితే పెట్టుకున్నాము. అప్పుడు చేద్దామని అనుకున్నాం. కాకపోతే ఫుల్గా వర్షం అయితే పడిపోయింది. సో అందువలన షాపింగ్ అయితే అస్సలు ఎక్కువ చేయడమే అవ్వలేదు. ఇక్కడ చూడడానికైతే అన్నీ చాలా బాగున్నాయండి. కాకపోతే కొనాలంటే కనుక చాలా ఎక్కువ కాస్ట్. అన్నీ కూడా మినిమం ఏంటంటే $4, $1, $3 అలా పెట్టారు. బ్యాగ్స్ చూడండి, నాకైతే ఈ బ్యాగ్స్ అయితే చాలా నచ్చాయి. కాకపోతే వీటికి కూడా పెట్టారనమాట. 1 కొంటే $7, అలాగే 2 కొంటే $15 లాగా. ఇక్కడ మెయిన్గా ఎక్కువగా యూజ్ అయ్యేవి పెడుతూ ఉన్నారు. అలాగే నెక్ పిల్లోస్, అలాగే ఏంటంటే కీ చైన్స్, టేబుల్ మీద పెట్టుకునే కొన్ని టాయ్స్ లాంటివి, బ్యాగ్స్, ఇది వాటర్ ప్రూఫ్ బ్యాగ్స్ ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి బ్యాగ్స్ కూడా. అండ్ అంబ్రెల్లాస్ ఎక్కువగా పెడుతున్నారు. అండ్ కీ చైన్స్ ఎక్కువగా కొంటున్నారు అనమాట. కీ చైన్స్, ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ ఇవన్నీ ఏంటంటే 1 అయితే $2.50 అండ్ అదే 3 కొంటే $12. అలా వాటిలో కూడా చాలా వేరియేషన్స్ ఉన్నాయి. 1 for $4 పెట్టేవారు. అలాగే ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ కాస్ట్ అయితే ఉంటున్నాయి. ఇక్కడ ఏంటంటే $1 65 రూపీస్ అనమాట. సో దాంతో మీరు ఇమాజిన్ చేసుకోండి, దానికన్నా ఏమనిపిస్తుంది అంటే మన దగ్గర కొనుక్కుంటే బెటర్ ఏమో అని అనిపించేది మాకు అసలు ఆ కాస్ట్ చూస్తుంటే. అదే కాస్ట్తో మన దగ్గర కొనుక్కుంటే కనుక చక్కగా మంచి బ్రాండెడ్ అయితే వస్తుంది. చూసుకొని మేమైతే రూమ్కి అయితే వెళ్ళిపోయాము. సో ఈ వ్లాగ్ అయితే మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Singapore videos ఇంకా వస్తూనే ఉంటాయి. Please stay tune for more videos and bye friends.